కుందుర్పి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ కార్యనిర్వహణ అధికారి CEO గారి పర్యటన. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు ఉదయం శానిటేషన్ కార్యక్రమంలో భాగంగా చెత్త నుండి సంపద తయారీ కేంద్రం SWC షెడ్డును పరిశీలించారు. CEO Shri Shivshankar sir గారు మాట్లాడుతూ గ్రామంలో గల తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా ట్రైసైకిల్ మరియు ఆటోల నందు తీసుకుని వచ్చి షెడ్డు నందు వాటికి సంబంధించిన తొట్టిల్లో వేసి వర్మీ కంపోస్టు తయారు చేసి వర్మీ కంపోస్ట్ ఎరువును రైతులకు విక్రయించాలని మరియు ప్లాస్టిక్ కవర్లు కూడా వేరు చేసి వాటిని పొడి చేసి అమ్మాలని CEO గారు సూచించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అభివృద్ధి అధికారి DLDO Nageswararao గారు, MPDO Lakshmishankar గారు, డిప్యూటీ MPDO Narsaiah గారు, కార్యాలయ సీనియర్ సహాయకులు వంశీకృష్ణ, జూనియర్ సహాయకులు సోము సుందర్, పంచాయతీ అభివృద్ధి అధికారి ఎల్లక్క, MRC Nagendra మరియు పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు. మరింత సమాచారాన్ని CEO గారి ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
మనం స్వచ్ఛరథం ప్రారంభించాలి. ఆ ఏర్పాట్లు ఎంతవరకు జరిగినాయి దాన్ని విచారించడానికి వచ్చినాము. మరియు ఈ చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల పనితీరును పరిశీలించడానికి వచ్చినాము.
Thank you sir.
Please subscribe. Thank you. And thinking something against for all the words in the chais and joke the severed for bive or just surfard.